Hello అందరికీ మా ఊరి రుచులకు స్వాగతం. ఈరోజు మనం ప్రసాదం కోసం పూర్ణాలు తయారు చేద్దాం. ఈ పూర్ణాలు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే 3 రోజుల వరకు నిలువ ఉంటాయి. పదండి చేసేద్దాం. ముందుగా ముందు రోజు నైటే మినప్పప్పు గ్లాసు, బియ్యం గ్లాసు నానబెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఒక కప్పు పచ్చిశనగపప్పు నానబెట్టుకోవాలి. మినప్పప్పు బియ్యం శుభ్రంగా కడిగి ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని సాల్ట్ వేసుకుని కలిపి పక్కన పెట్టుకోవాలి. నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఒక గ్లాసు వాటర్ పోసి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక పచ్చిశనగపప్పు తీసుకుని ఇలా ప్రెస్ చేస్తే ఇలా పిండిలాగా అవుతుంది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దానిలో ఉన్న వాటర్ మొత్తం వంపేసి ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారి పెట్టుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం పాకం పట్టుకుందాం. బెల్లం పాకం కోసం ఒక పావు కేజీ బెల్లం తీసుకుని దానిలోకి హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని బెల్లం మొత్తం కరిగి పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. పాకం ముదురు పాకం రావాలి. పాకం వచ్చిందని తెలియటానికి ఒక ప్లేట్లో వాటర్ తీసుకుని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. పాకం వచ్చిందా లేదా అని చెక్ చేస్తున్నప్పుడు పాకం ఈ విధంగా గట్టిగా వచ్చినప్పుడు పాకం వచ్చింది అని అర్థం. అప్పుడు దాంట్లో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు పొడి కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న కప్పు పచ్చిశనగపప్పు 150 గ్రాములు, దానికి పావు కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా పాకంలో శనగపప్పు పొడి మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత దాన్ని చల్లార పెట్టుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఈ ఉండల్ని ఒక్కొక్క దాన్ని తీసుకుని ముందుగా మనం పట్టి పెట్టుకున్న పిండిలో ముంచుకుని ఈ విధంగా పూర్ణంలాగా వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా పూర్ణాలను వేసుకుని మంచిగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ వేయించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా శనగపప్పు పూర్ణాలు రెడీ. ఈ విధంగా పండగల టైంలో చాలా త్వరగా చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe చేసుకుని సపోర్ట్ చేయండి.